అందరికీ నమస్కారం ఈరోజు కొత్తమాల మాయపట్నంలో కొత్తగా తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీలు కూటమిగా వచ్చిన తర్వాత ఈ తొమ్మిది నెల కాలంలో కోటి ఇరవై లక్షలు ఇరవై లక్షల రూపాయలతో సుమారుగా రోడ్లు వేయడం జరిగింది రోడ్లు శంకుస్థాపనకి కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్సీ గారు వస్తున్నారు తెలుగుదేశం పార్టీ నాయకులు రమ్మని మండలాధికారులు కానీ పంచాయతీ సచివాలయం చెప్పి తెలియపరిస్తే ఇక్కడికి తెలుగుదేశం పార్టీ తరఫున ప్రతి గ్రామం నుంచి కూడా నాయకులు కార్యకర్తలు ఇక్కడికి రావడం జరిగింది మహిళా కార్యకర్తలు కూడా రావడం జరిగింది అయినప్పటికీ కూడా అక్కడికి వెళ్తే తెలుగుదేశం నాయకులకి ఒకరిద్దరికి మాత్రమే ఇక్కడ ప్రవేశం ఉంది అందరినీ లోపలికి ఎలా చేయలేమని చెప్పేసి చెప్పి పంపించడం అక్కడ కనీసం మా నాయకుడు అయినటువంటి చంద్రబాబు గారి ఫోటో ఎక్కడా లేకపోవడం మరి ఇవన్నీ కూడా మాకు బాధ కలిగించి మేము కార్యక్రమాన్ని బాయ్కట్ చేసి తెలుగుదేశం పార్టీ భూ కొత్త ఈరోజు ఈరోజు కొత్త మాయపట్నంలో రౌడు శంకుస్థాపనకి కొత్తగా ఎన్నికలు ఏంటి ఎమ్మెల్సీ నాగేంద్ర నాగబాబు గారు వస్తున్నారంటే మేమందరూ కూడా అక్కడ కూటమి కూటమి అంతా కూడా కలిసి దాన్ని సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో మేము ఆ కార్యకర్తలు నాయకులు అందరూ వెళ్ళాం వెళ్తే అక్కడ ఏంటంటే వెళ్ళిన చూడగానే అక్కడ ఫ్లెక్సీలు పోలీస్ గేట్ లాంటి రెండు గేట్లు వేసి ఒక ఫ్లెక్సీలు ఫ్లెక్సీలు పెట్టారు ఆ ఫ్లెక్సీలో చంద్రబాబు లేకపోవడం కార్యకర్తలు చూశారు మేము కూడా చూసాం చూస్తే ఆ ఎప్పుడైతే చంద్రబాబు లేదో చంద్రబాబు లేడేట అని చెప్పేసి అడిగారండి అడిగిన దాన్ని కొంతమంది జనసేన కార్యకర్తలు దాన్ని ఫోటో హోటల్ తీయడం అన్ని చేసి ఆ గేట్ వేసి లోపల తీసారు మహిళల్ని ఒకరిని వాయస్ ఒకరిని లోపడాన్ని మిగతా ఒకరి రాకూడదన్నారు దాని ప్రకారం శాంతియుతంగా చెయ్యాలి కూటమి అంటే తెలుగుదేశం అంటే శాంతికి మరో పేరుగా ఉండాలనే ఉద్దేశంతో మా నాయకులు కార్యకర్తలు అందరినీ ఆప్ చేసి ఆగమని చెప్పేసి మేము అక్కడ ముఖ్య సారాంశంగా వెళ్ళవలసిన విషయం ఏంటంటే ఇక్కడ మత్స్యకారులకి ఫిష్టింగ్ లేకపోవడం మత్స్యకారు సమస్యను కూడా ఈ రోడ్డు ఓపెనింగ్ ఎలాగో వచ్చారు వాళ్ళకి ఈ మత్స్యకారు గ్రామాల్లో ఈ కొత్తపల్లి మండలంలో అన్నా క్యాంటీన్ ఒకటి ఏర్పాటు చేయాలని అడగాలని వెళ్ళాం ఏ సమస్యని చెప్పుకోకుండానే ఏ గతంలో చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు పాదయాత్రలోనే అన్ని తెలియపరచం ఇక్కడ పేదోళ్ళు ఇక్కడ మత్స్యకారులు అనే దగ్గర లోకేష్ చంద్రబాబు ఒక ప్రభుత్వం ముందు ప్రభుత్వంలో మాకు ఇక్కడ అన్నా క్యాంటీన్ ప్రపోజ్ చేశారంటే ఒక సైడ్ గారు చూపించాం గారు ఎమ్మెల్యే ఉండేటప్పుడు అది ఇప్పుడు కూడా రాలేదు కొద్దిగా అదే వచ్చేటట్టు చూడాలని ఉద్దేశంతో చెప్పుకోవాలని వెళ్తే మాకు అక్కడ తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ లోపలికి ఎలా చేయలేదు మేము ఆ వెళ్ళి తిరిగి ఇక్కడ డిస్కషన్ పడకూడదు శాంతిగతంగా చేయాలి పై పై వాళ్ళు చెప్పిపోదని చెప్పే ఉద్దేశంతో మేము ఎంత తిరిగి వచ్చాము ఇచ్చిన హామీలన్నీ చెప్పుకుందాం